వేం నరేందర్ రెడ్డి గారికి, ప్రోటోకాల్ వేణుగోపాల్ గారికి, వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులకి, ముఖ్యంగా చీఫ్ ఒకటేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు ఈనాటి వరకు కూడా. రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం వారి చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే ప్రజలు మొదటి ఐదు సంవత్సరాలు కేవలం లక్ష రూపాయల రుణమాఫీని కూడా అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చి ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పుగా మార్చి రకరకాలైనటువంటి ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు శ్రీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వరంగల్లో జరిగినటువంటి సభలో రేవంత్ రెడ్డి గారు, సిఎల్పి లీడర్గా నేను, అట్లాగే ఉన్నటువంటి మంత్రివర్గ సహచరులు అందరూ యావత్తు ఆనాడు ఈ రాష్ట్ర లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సవాల్ విసిరారు రేవంత్ రెడ్డి గారు. అంత ఆశ్చర్యకరమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు చాలా నిబద్ధతతో ధైర్యంగా రూపాయి రూపాయి పోగేసి ఈరోజు మనం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ జరిగి చేసే కార్యక్రమానికి ఈరోజు నాంది పలికారు. ఇది దేశ చరిత్రలోనే ఒక గొప్ప కార్యక్రమం. రాష్ట్రం కూడా, దేశం కూడా తెలంగాణ మోడల్లో మనం ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతో కలిగించే విధంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం నిజంగా చాలా గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి.
ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన వేలాది మంది తెలంగాణ రైతులకు మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన, తెలంగాణ ప్రభుత్వం పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇంత అద్భుతమైన గొప్ప కార్యక్రమంలో పాల్గొని దేశానికే ఆదర్శంగా నిలబడే అవకాశం తెలంగాణ ప్రజలు మాకు ఇవ్వడం జరిగింది. మా అధికారులు, మా మంత్రివర్గ సహచరుల యొక్క సంపూర్ణ సహకారంతో ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనం అని మరొకసారి రుజువైంది. ఆనాడు రెండు వేల నాలుగు సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు వారు మాట ఇచ్చిండ్రు. ఈ ప్రాంత ప్రజల యొక్క అరవై సంవత్సరాల ఆకాంక్ష నాకు తెలుసు, తప్పకుండా అది నెరవేరుతుంది అని. ఆ మాట ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఎలా అయినా మాట నిలబెట్టుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది అడ్డంకులు సృష్టించినా ఒక దశలో పార్టీకి తీరని నష్టం జరుగుతుంది. అత్యధిక పార్లమెంట్ స్థానాలు, అత్యధిక శాసనసభలు ఉన్న, శాసనసభ స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్లో పార్టీ మనుగడనే కష్టమవుతుందని చెప్పి అన్న వాస్తవంగా అది జరుగుతుందని అంచనాకి శ్రీమతి సోనియా గాంధీ గారు వచ్చినా వెనక్కి తిరిగి చూడకుండా మండలి చైర్మన్ గా పెద్దలు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అసెంబ్లీ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ గారు, మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్
ఏదైనా ఫస్ట్ ప్రయారిటీ ఉన్నదంటే అది రైతే రైతు. ఎందుకంటే ఎట్లా కాలం ఫస్ట్ రైతు గురించే మాట్లాడతారు సార్, తర్వాత ఏదైనా మా సార్ ప్రయారిటీ. ఎందుకంటే రైతులు చూసిన రాజ్యంలో కలకాలం ఉంటుంది సార్.
సార్ సార్
ప్రభుత్వం అయినా ఏదైనా ఆశీర్వాదం ఉంటుంది సార్. చాలా గర్వపడుతున్నాం సార్, మీ ప్రభుత్వంలో ఒక యువ రైతులుగా మేము వ్యవసాయం చేసుకుంటున్నాం, చాలా గర్వపడుతున్నాం సార్.
మంచి మంచిదే, బాగా చూసుకోండి సార్.
రైతుకు ఒక భరోసానిచ్చి రుణమాఫీ చేస్తే చాలా ఆనందం సార్, మాటల్లో వర్ణించలేకుండా ఉన్నాం సార్. ఎందుకంటే మా రైతాంగం అందరి తరఫున మీకు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే మీ మంత్రివర్గ సహచరులందరికీ పేరు పేరున పాదాభివందనం సార్. ఎందుకంటే రైతులకు గత పది సంవత్సరాలు ఏదైతే వడ్డీ భారం వడ్డీ మీద వడ్డీ వేసి వడ్డీ మీద వడ్డీ వేసి మొత్తము అసలు రుణమాఫీ ఇంకే.
సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. చరిత్రాత్మకమైన రోజుగా రైతుల జీవితాల్లో, తెలంగాణ రాష్ట్ర రైతుల జీవితాల్లో మరవరాని రోజుగా ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం. ఈ రెంజల్ మండల గ్రామంలో ఏదైతే ఉత్సాహం చూస్తున్నామో రైతుల్లో, ఇది బహుశా మీరు గత పది సంవత్సరాల్లో పాలించిన వాళ్ళ పీరియడ్లో ఏ రోజు కూడా చూసి ఉండరు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబం ఏదైతే మాట ఇస్తుందో ఆ మాటకు నిలబడుతుంది అనే దానికి ఈ రోజు నిదర్శనంగా నేను భావిస్తా ఉన్నా. ఈరోజు ఇంత పెద్ద మొత్తంలో రాష్ట్రం మొత్తంలో దాదాపు పదకొండు లక్షల యాభై వేల రైతులకు ఏకకాలంలో లక్ష లోపు రుణాల మాఫీ కార్యక్రమం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మీరు విన్నారు అందరూ. ఏ రకమైన సంతోషంతో మనం ఇంత పెద్ద వ్యయాన్ని విడుదల చేస్తున్నాం. రూపాయి రూపాయి కూడగట్టినాము. ఇంత పెద్ద అప్పులతో ఉన్న రాష్ట్రంలో కూడా మనం రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఈ కార్యక్రమం చేసినామన్న మాట వింటా ఉంటే అప్పటికప్పుడు సప్పట్లు కొట్టాలనిపించింది మనందరికీ. ఇలాంటి కార్యక్రమాలు ఓన్లీ కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమవుతుందని చెప్పడానికి ఈ రోజు నిదర్శనం. రాబోయే రోజులలో కూడా హామీలు ఏవైతే ఇచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేరుస్తుంది. జనాలతో మమేకమై ప్రజల అభిప్రాయాలు, ప్రజల అవసరాలను తెలుసుకొని పనిచేస్తుందని చెప్పి మీ ద్వారా చెప్తూ ఈ రోజు రైతులందరికీ, మండల రైతులందరికీ, ఈ రుణమాఫీ గ్రస్తులకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా మా కార్యకర్తలందరూ కూడా గ్రామాలలో వెళ్ళి ఎవరెవరికైతే రుణమాఫీ జరిగిందో వాళ్ళతో కలిసి వాళ్ళ సంతోషంలో భాగస్తులు అవుతారని మీ ద్వారా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ, ప్రజలకు, రైతులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.